Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి సొద్ద రొట్టె చాలామంది వినే ఉంటారు కదా, చాలామంది తిని ఉంటారు కూడా, కానీ ఒకసారి మళ్ళీ గుర్తు చేద్దామనేసి ఈ వీడియో చేశాను అనమాట. సొద్ద రొట్టె మేము బ్రేక్ఫాస్ట్ లెక్క చేసుకున్నామండి. దీంట్లోకి కొబ్బరి పచ్చడి కొద్దిగా నెయ్యి వేసుకుంటే ఎంత బాగుంటుందంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. తినని వాళ్ళు మీ పిల్లలు కూడా తింటారన్నమాట. కొద్దిగా నెయ్యి వేసి వాళ్ళకి అలవాటు చేయండి. వితౌట్ ఆయిల్ కదా, హెల్త్కి చాలా మంచిది. సమ్మర్లో ఇట్లా రొట్టెలు ఇట్లా ఆయిల్ లేకుండా చేసుకోవడం చాలా బెటర్ కదా. అందుకోసం అనేసి మేము వచ్చేసి సొద్దలు నేను బయట పిండి చేయించుకొని వచ్చాను. ఇంట్లో అయితే మిక్సీ వేస్తే కొద్దిగా బరగ్గా వస్తాయి, విరిగిపోతాయి అన్నమాట రొట్టె. దీంట్లో అయితే ఏం మైదాలు ఏం కలపట్లేదండి, ఓన్లీ సొద్ద పిండి, దాంట్లో ఏం కలపట్లేదు. కొద్దిగా మనం టేస్ట్ కోసం సాల్ట్ వేసుకొని అది కలుపుకునేటప్పుడు మనకు పిండి వచ్చేసి గోధుమ పిండిలాగా రావాలి కాబట్టి నీళ్ళు కొద్ది కొద్దిగా చల్లుకుంటూ ఎక్కువ వేసేస్తే మళ్ళీ జోరుగా అయిపోతుంది, అది మనము చేసుకోలేము. సో అందుకోసం అనేసి వాటర్ మాత్రం కొద్దిగా చూసుకొని వేసుకుంటూ మనకు ముద్దలాగా చపాతి పిండిలాగా వచ్చేలాగా వేసుకోండి. అది నేను వచ్చి చాలా స్లోగా కలుపుతున్నాను అనేసి మా అత్తగారు తీసేసుకున్నారు. చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేశారు. అది అట్లా ముద్దగా బాగా మనము రొట్టె తిప్పుకునేదానికి కన్వీనియంట్గా ఉండేలాగా చూసుకొని, చూసారా అలా ఫింగర్ పెడితే ఇలా లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. మా అత్త చూపిస్తుంది కదా, అలా ప్రెస్ చేస్తానే బాగా మెత్తగా ఉంటే అట్లా ఫింగర్ మనకు మన ఫింగర్ లాగా హోల్ పడిపోతుంది. సో అది చూసుకొని మీరు బాగా పిండి మెత్తగా ఉంది, ఇప్పుడు మనం చేసుకోగలుగుతామని కాన్ఫిడెంట్ మీకు వస్తే రొట్టె ట్రై చేయండి. చూసారు కదా, చక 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 మా అత్త వితిన్ సెకండ్స్లో రొట్టె కొట్టేస్తుందన్నమాట. కింద కొద్దిగా పొడి పిండి చల్లుకుంటూ ఫింగర్స్తోనే మొత్తము అరిచే అవసరం ఉండదు, ఓన్లీ ఫింగర్స్తోనే రొట్టె తిప్పుకుంటూ ఫింగర్స్తో రొటేట్ చేస్తూ చేసుకోవాలన్నమాట. ఇది బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే చకచకా చేసేస్తారు. నేనైతే లేట్గా చేస్తాను, మా అత్త ఫాస్ట్గా చేసేసింది. అలా పెనం పెట్టేసుకొని అందులో పైన వచ్చేసి మనము బ్యాక్ సైడ్ ఉండేది ఫ్రంట్కి రావాలన్నమాట రొట్టె పైన పెనం పైన. ఇప్పుడు అలా వచ్చినాక కొద్దిగా వాటర్ చల్లుకోవాలి, లేకపోతే తెల్లగా అంతా అది చూసేదానికి తెల్లగా పాలిపోయిన దానిలాగా కనిపిస్తుంది అనమాట, బాగోదు. సో వెంటనే మనం రొట్టె వేసిన వెంటనే పైన వాటర్ చల్లితే అది మనం బ్యాక్ టర్న్ చేసినా కూడా బ్యాక్ సైడ్ కూడా బాగా కాలేదానికి బాగుంటుంది. లేకపోతే తెల్ల తెల్లగా సరిగ్గా కాలేదనమాట, కొద్దిగా పచ్చి పచ్చిగా అట్లాగే ఉంటుంది. సో అందుకోసం అనేసి పైన కొద్దిగా వాటర్ చల్లి అది కొద్దిగా ఆ వాటర్ అన్నీ ఆరిపోయిన తర్వాత కింద రొట్టె కాలి ఉంటుంది, అప్పుడు తిప్పేసుకోవాలన్నమాట. అక్కడ తిప్పేది మనమే అనుకోండి. సో బాగా చేసి మా అత్తమ్మ బాగా చూసారు, అంత బాగా బాగా అంటే గట్టి విరిగిపోకుండా, ఇంకోటి వచ్చేసి బాగా అది రొట్టె అనేది కాలేటట్టు చుట్టూ కూడా బాగా చూడండి ఎంత బాగా కాలిందో. వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్ కదా ఎంతైనా, వాళ్ళు చేసేటట్టుగా మనం చేయాలంటే కొద్దిగా కష్టమే అనమాట.
నేను కూడా ట్రై చేశాను, కానీ ఇంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు. సో అందుకే అత్తమ్మే మళ్ళీ ట్రై చేసింది. సో మొత్తం చుట్టుపక్కల అంతా కాలింది కదా రొట్టె. ఫైనల్గా అయితే సొద్ద రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ మా అత్తమ్మ అయితే మా కోసం చేసి ఉంచేసింది. చూసారు కదా, ఇవన్నీ నేను చల్లగా అయిపోయాయని చెప్పేసి మళ్ళీ అవన్నీ రిటర్న్ వాటి మీద వేసేస్తున్నాను అనమాట, పెడ్డం మీద. చూసారు కదండి, చాలా అంటే చాలా సింపుల్ అనమాట రొట్టె చేసుకోవడము. ఏమంటే పిండి కలుపుకునేటప్పుడు, ఇంకోటి చేత్తో తట్టుకునేటప్పుడు మాత్రమే కొద్దిగా కేర్ తీసుకుంటే చాలు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. కొబ్బరి చట్నీతో మేము సద్ద రొట్టె చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము. సో ఎవరికన్నా మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. కానీ ఈ వీడియో చూసిన తర్వాత మీకు తినాలనిపిస్తే మీరు ఇంట్లో కనీసం ఒక్క రొట్టెనే ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. అప్పటి అమ్మమ్మ కాలంలో చేసుకొని తినేవాళ్ళు ఇప్పుడు చాలా వరకు చాలా రెసిపీలు మర్చిపోయారన్నమాట. సో మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దామని ఈ వీడియో చేశాను. Thank you for watching.